Hello beautiful people, welcome to another video. ఈరోజైతే మా ఆయన చేతి కాఫీతో డే అయితే స్టార్ట్ అయిందండి. వీకెండ్ కదా, నేనైతే కొంచెం లేట్గా లేచాను. మా హస్బెండ్ అయితే ముందు లేచి కాఫీ అయితే చేశారు. యూజువల్గా వీకెండ్స్ ఆయన చేస్తూ ఉంటారు. మాకు నేనే చేయాలి తనే చేయాలి అని ఉండదు. షేరింగ్ is caring కదా, ఆ టైప్ అనమాట. ఇంకా ఇప్పుడు ఈ కాఫీ సిప్ చేస్తూ ఎలా ఉంది ఏంటి అని కొంతసేపు రన్నింగ్ కామెంటరీ చేసి కొంచెం సేపు ఫన్ చేసి రిలాక్స్ అయ్యి ఇంకా కిచెన్లోకి వెళ్ళి బ్రేక్ఫాస్ట్ ఎగ్స్ అయితే చూడాలి. నా కాఫీ కలిపినప్పుడే శ్రీకర్కి మిల్క్ కూడా కలిపేశారంట. సో తనకు కూడా మిల్క్ ఇచ్చేసారు. ఇంకా నేను రిలాక్స్డ్గా ఒక హాఫ్ అన్ అవర్ అట్లా కూర్చుని మాట్లాడుకున్న తర్వాత బ్రేక్ఫాస్ట్ చేయడానికి కిచెన్లోకి వచ్చాను. సో సాంగ్స్ ప్లే అవుతున్నాయి బ్యాక్గ్రౌండ్లో, అవే పాడుతున్నాను అనమాట. అంజనేమో బ్రెడ్ ఆమ్లెట్ అన్నాడు, శ్రీ ఏమో బ్రెడ్ జాము అన్నాడు. సరే కదా అని చెప్పి బ్రెడ్ అయితే ఆర్డర్ చేశాను, జామ్ కూడా ఆర్డర్ చేశాను. సో ఇన్స్టామార్ట్ వచ్చిన తర్వాత రోజులు కొంచెం సునాయాసనంగా అయిపోతున్నాయి. అంటే ఒక రూపాయి ఎక్కువైనా కూడా మనం ఏది కావాలంటే అప్పుడు 10 మినిట్స్లో వచ్చేస్తుంది కదా. సో ఈజీగా మనకు కావాల్సిన వస్తువులన్నీ తెప్పించుకోవడం అవుతుంది. అంటే పిల్లలతో మనమే బయటకు వెళ్ళాలి అట్లా లేకుండా. అంతకుముందు కూడా నేనైతే నా సరుకులన్నీ బిగ్ బాస్కెట్లోనే ఆర్డర్ చేసుకునేదాన్ని కోల్కతాలో ఉన్నప్పటి నుంచి కూడా. సో అక్కడ లాంగ్వేజ్ ప్రాబ్లం కదా, దానికోసం ఎక్కువ నేను బయట ఆర్డర్ చేసుకునేదాన్ని. ఇంకా హైదరాబాద్ వచ్చిన తర్వాత ఇన్స్టామార్ట్ అయితే బాగా అలవాటు అయిపోయింది. స్విగ్గీ ఇన్స్టామార్ట్ని రెగ్యులర్గా యూస్ చేస్తాను. మా ఇంటికి రోజుకు ఒక్కసారైనా ఇన్స్టామార్ట్ నుంచి పార్సిల్ వస్తుంది, అదనమాట విషయం. ఇంకా ఇక్కడైతే నేను బ్రెడ్ ఆమ్లెట్ చేయడానికి అన్నీ రెడీ చేస్తున్నాను. ఆనియన్, మిర్చి, ఉప్పు, కారం, మిరియాల పొడి ఇవన్నీ వేసేసి అయితే కలుపుతున్నాను. శ్రీకర్ని కూడా ఇది తిను లేకపోతే టోస్ట్ చేయనా అంటే వద్దు జామ్ తెప్పించావు కదా నాకు జామే వెయ్యి అన్నాడు. సరేనని చెప్పి ఇంకా తినక వేసేసిన తర్వాత తనకు వేద్దాము అని అయితే వెయిట్ చేస్తున్నాను. బ్యాక్గ్రౌండ్లో నాయిస్లు వస్తున్నాయి, సారీ అండి, నేను అక్కడికి మిడ్ నైట్ చెప్తున్నాను వాయిస్ ఓవరు. ఇంకా ప్యాన్ పెట్టుకొని బటర్ ఉంది నా దగ్గర, సో బటర్ అయితే వేస్తున్నాను. నార్మల్గా అయితే ఆయిల్ వేసుకున్నా కూడా బాగానే ఉంటుంది. డైట్లో ఉన్న వాళ్ళైతే కంప్లీట్గా గీ వేసుకోవచ్చు. ఇది నేను వైట్ బ్రెడ్ వాడుతున్నాను, వాళ్ళైతే మల్టీగ్రెయిన్ బ్రెడ్ ఉంటుంది కదా అది యూస్ చేసుకోవచ్చు. ఇంకా ఇది కొంతసేపు అటు ఇటు కాలిన తర్వాత ఇంకా ఆమ్లెట్ వేసేసి ఆమ్లెట్లో ఇది పెట్టేసి ఫ్లిప్ చేసేటివి. చాలామంది చేసుకుంటారు ఇది, నార్త్ సైడ్ అయితే రెగ్యులర్గా చేస్తారు. మేము కలకత్తా నుంచి ఏలూరు ట్రావెల్ చేసినప్పుడు మాకు మ్యాక్సిమం వచ్చేసి 22 అవర్స్, మినిమం వచ్చేసి 18 అవర్స్ ఉండేది ట్రైన్ జర్నీ. అప్పుడు ఎక్కువ ఇది తింటూ ఉండేవాళ్ళం అనమాట. ఇడ్లీ దోశ ఆ కాన్సెప్ట్ ఉండేది కాదు, ఇవే వచ్చేవి బ్రేక్ఫాస్ట్. నాస్తా బ్రెడ్ ఆమ్లెట్, నాస్తా బ్రెడ్ ఆమ్లెట్ అని. నాకు ఎప్పుడు బ్రెడ్ ఆమ్లెట్ చేసినా ఆ ట్రైన్లో సిట్యువేషన్స్ అన్నీ, ఆ సినారియోస్ అన్నీ గుర్తొస్తూ ఉంటాయి. మీలో ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా కనుక చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, బెల్ ఐకాన్ని ట్యాప్ చేశారు అంటే 3 ఆప్షన్స్ వస్తాయి. అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నారు అంటే నేను చేసే ప్రతి వీడియో మీ ఫోన్కి నోటిఫికేషన్ ద్వారా అయితే వచ్చేస్తుంది. చూసారు కదా, ఆమ్లెట్ అయితే వేసేసాను. మీకు కారం కాదు అనుకుంటే పచ్చిమిర్చి ఓన్లీ మిరియాల పొడితో కూడా వేసేసుకోవచ్చు, సింపుల్ కదా.
కొన్ని రోజులు అంటే చాలా సింపుల్గా అనిపించిన, ప్రొడక్టివిటీగా లేకపోయినా కూడా మనసుకి సింపుల్గా రిలాక్స్డ్గా ఉంటాయి. సో అలాంటివి నా లైఫ్లో మ్యాక్సిమం సాటర్డే సండే ఉంటాయి అన్నమాట. ఎందుకంటే అలాగే ప్లాన్ చేసుకుంటాం. 5 డేస్ అంతా హెక్టిక్గా స్కూల్కి పంపించి, నాకే కాదు చాలామంది మమ్మీస్కి అలాగే ఉంటుందేమో. వర్కింగ్ ఉమెన్కి అయితే వాళ్ళకి మరీ రిలాక్స్డ్గా, అంటే వాళ్ళు మరీ హెక్టిక్గా ఉంటారు కదా, సో వాళ్ళ కోసం అయితే వరంలా ఉంటుందేమో శని ఆదివారం అనిపిస్తూ ఉంటుంది నాకు. ఇంకా ఇక్కడ ఈ బ్రెడ్ ఆమ్లెట్ అయితే రెడీ అయిపోయింది. ఈ సైడ్స్ ఉడకక ముందే తీసేసినట్టున్నాను, కట్ అయిపోయింది, బట్ టేస్ట్ బాగానే ఉందంట. ఇంకా పెట్టయితే ఇచ్చేసాను. శ్రీకర్ ఏమో ఇంకా నా జాము నా జాము అని చెప్పి అడుగుతున్నాడు. 15th నుంచి శ్రీకర్కి ఎగ్జామ్స్ ఉన్నాయి, ఈరోజు చదివించాలి అని అనుకున్నాను. కానీ వ్లాగ్ అయిన తర్వాత చూస్తే ఎక్కడ ఆయన చదివించలేదన్నమాట. నేను సండే అయితే ఖచ్చితంగా చదివించాలి. సో ఇంకా ఆయన కోసం జామ్ చేస్తున్నా. నార్మల్గా కిసాన్ వాళ్ళది ఫ్రూట్ అండ్ మిక్స్ జామ్ ఉంటుంది కదా, అదే ఆర్డర్ పెట్టాను. మొత్తం పెద్ద బాటిల్ పెడితే ఒక రోజులో తినేస్తాడు మా వాడు, అందుకని జస్ట్ 20 రూపీస్ది చిన్న టబ్ ఉంటే అదే తెప్పించాను. అంటే ఎక్కువ అంత స్వీట్ ఇవ్వడం దేనికి అని, ఇంట్లో ఉంటే తినేస్తారు కదా అందుకని. ఇంకా స్ప్రెడ్ చేసిన తర్వాత ఒక దాని మీద చాలా అంటే, అమ్మ రెండింటి మీద స్ప్రెడ్ చేయాలమ్మా అని చెప్పాడు. సరే తిను అంటే నాకు శాండ్విచ్ లాగా కట్ చేసి ఇవ్వమ్మా, ఇలా ఎలా తింటారు అని చెప్పాడు. సరే అని చెప్పేసి నేను ఇంకా అట్లా పెట్టేసి శాండ్విచ్ లాగా కట్ చేసి ఇచ్చేద్దాము అనేసి పెడుతున్నాను. ఒకటే తిన్నాడు, మిల్క్ తాగేశాడు కదా అప్పటికే, అందుకని ఇలా కట్ చేసి ఇలా ఇచ్చేసాను. అది నిజంగా చూడడానికి శాండ్విచ్ లాగే అయిపోయింది. సో చూసారు కదా, మనకి బయట నార్మల్ మేయో శాండ్విచ్ ఉంటుంది కదా, అలా అయిపోయింది. ఇంకా ఇక్కడ తీసుకొచ్చి ఇచ్చాను, ఎలా ఉంది ఏంటి అని, చాలా బాగుంది అని చెప్తున్నాడు. మా ఫ్రెండ్స్కి చెప్పు నిన్ను మాట్లాడించమంటున్నారు అని చెప్పాను.
Hi.
ఏం తింటున్నావు?
Jelly sandwich.
Jelly శాండ్విచా, jam శాండ్విచా?
Jelly sandwich.
How is it?
It's good.
చెప్పు చూడు, ఎలా ఉంది?
చాలా బాగుంది.
Happy Happy tummy?
Happy. Happy tummy.
చూడు,
Hi.
మాట్లాడించండి, శ్రీకర్ చేత మాట్లాడించండి అని ఒక 2-3 కామెంట్స్ వచ్చాయి. దానికోసం వాడు వాయిస్ అయితే ఉంచాను. యాక్చువల్గా మా వాడు చాలా బాగా మాట్లాడతాడు, అంటే మంచిగా జోక్స్ వేస్తూ అంత ఫన్ చేస్తాడు. కాకపోతే ఎప్పుడైతే మనం కెమెరా తెచ్చి వీడియో ఆన్ చేస్తామో అదంతా మానేసి ఒక సైడ్ కూర్చుంటాడనమాట. ఎందుకో తెలీదు, చిన్నప్పుడైతే ఫోటోలకి వీడియోలకి చాలా బాగా ఫోజులు ఇచ్చేవాడు. సో ఇప్పుడు ఏంటో కొన్ని కొన్ని చేయడం అనమాట ఎంత అడిగినా. సో ఇక్కడ బెండకాయ కూర వండుదాం కదా అని బెండకాయలు కోయడం కట్ చేశాను. తీరా ఇక్కడ కూర్చుని కట్ చేశాక ఎదురుగా అయితే ఎండ వస్తుంది, వెనక నుంచి చూస్తే మబ్బుగా ఉంది కదా వీడియోలో, కళ్ళు అయితే చిట్లు పోతున్నాయి. సరే కూర్చున్నాం కదా అని కట్ చేస్తున్నాను. తీరా కట్ చేసినప్పుడు కూర కొంచెం అవుతుంది అని ఫీల్ అయ్యాను. అందునేమో పప్పుచారు వేసి పెట్టేయచ్చు కదా, బెండకాయలు వేసి సాంబార్ పెట్టేయచ్చు కదా, ముదిరిపోయినట్టుంది అంటే సరే అని చెప్పి ఇంకా ప్లాన్లో సాంబార్ లేదు యాక్చువల్గా, బెండకాయ కూర ఒకటే చేద్దాం అనుకున్నాను.
సరే ఇంకా నాకు తినాలని లేదు బెండకాయ కూర అని అంటే ఇంకా ఇక్కడ సాంబార్కి పప్పు అది పెడుతున్నాను. ఉన్న వెజిటబుల్స్తో అడ్జస్ట్ చేసి చేశాను, అందుకే నేను ఇక్కడ రెసిపీ ఏమీ చూపించట్లేదు. ఈసారి ప్రాపర్గా నేను చేసేటప్పుడు నేనైతే ఒక రోజైతే సాంబార్ అయితే చూపిస్తాను. ఇంకా ఇంట్లో ఏవైతే వెజిటబుల్స్ ఉన్నాయో ఫ్రిడ్జ్లో వాటితోనే చేసేస్తున్నాను. ఇంకా ఇక్కడైతే బెండకాయ కూరకి తాలింపేసి బెండకాయ కూర కూడా వండేస్తున్నాను. చాలా కొంచెం అయింది. ఫ్రై చేయడానికి కూడా వేరుశనగ పప్పులు వేసి డీప్ ఫ్రై చేసుకుని వేసుకుంటే బాగుంటుంది, కానీ అన్ని ముక్కలు అవ్వలేదు. నేను మరీ అంత కొంచెమే అవుతాయి అని ఎక్స్పెక్ట్ చేయలేదు, ఎందుకంటే అందులో ఒకరోజు శ్రీకి వండేసాను లంచ్ బాక్స్లోకి, అందుకే తక్కువ అయిపోయినాయి అనమాట. మీరందరూ ఎలా స్పెండ్ చేస్తున్నారు మీ వీకెండ్ని? బాగా స్పెండ్ చేస్తున్నారా? సో ఇక్కడ రైస్ కూడా మామూలుగా పెట్టాను, అంటే గిన్నెలో పెట్టాను, అంటే గంజి ఉంచి వండుతాం కదా అలా పెట్టాను. ఇంకా మగ్గడానికి రెడీగా ఉంది, మగ్గిందా లేదా అని చెప్పేసి చూస్తున్నాను. ప్రొడక్టివిటీ అయితే ఏం లేదు ఈరోజు, అట్లా సాదా సీదాగా అట్లా గడుస్తుంది. ఇంకా నెయ్యి చేయాలి అంటే పాల మీద మీగడ ఉంటుంది కదా, అది తీసి దాస్తాను. ఈరోజు ఇది చెయ్యాలి ఖచ్చితంగా అని ఉన్న చెక్ లిస్ట్లో అది ఉంది. సాటర్డేనే నెయ్యి చేసేయాలి అని ఫిక్స్ అయ్యాను. ఇంకా నైట్ పడుకునే లోపు నెయ్యి అయితే చేసేయాలి. ఇక్కడ వంట చేస్తున్నాను. ఇంకోటి ఏంటంటే గ్రాసరీ ఆర్డర్ చేయాలి. నేను ఇంక ఈ మంత్లో హాఫ్ మంత్ దాటిపోయింది కదా, ఇంకా గ్రాసరీ ఆర్డర్ చేయలేదు నేను. నాకు ఇప్పుడే అన్నీ అయిపోవచ్చాయి అనమాట. అంటే టెన్షన్గా ఫస్ట్ తారీఖుకి ఆర్డర్ చేసుకోవాలి, సెకండ్కి ఆర్డర్ చేసుకోవాలి అట్లా ఏమి ఉండదు నాకు. అన్నీ అయిపోయినప్పుడు ఆర్డర్ చేసుకుంటాను. యూజువల్గా ఇన్స్టామార్ట్ నుంచి అన్నీ తెప్పిస్తూనే ఉంటాను. ఇంకా ఇప్పుడు బిగ్ బాస్కెట్లో తెప్పించేలాగా అంటే పెద్ద పెద్ద అన్నీ అయిపోయినాయి అనమాట. ఆయిల్, మినపప్పు, కందిపప్పు ఇవన్నీ మనం ఇన్స్టామార్ట్లో కన్నా బిగ్ బాస్కెట్లో తెప్పిస్తే కొంచెం ఆఫర్లు ఉంటాయి, కొంచెం రేట్లు తగ్గుతాయి. సో మనకి బ్రాండ్స్కి ఎక్కువ ఆప్షన్స్ ఉంటాయి, ఎందుకంటే బీబీ వాళ్ళకి కూడా వాళ్ళ ఓన్ బ్రాండ్స్ ఉంటాయి కాబట్టి చూసుకుని తీసుకోవచ్చు అని చెప్పేసి గ్రాసరీ కూడా ఆర్డర్ చేయాలి. ఈ రెండు చెక్ లిస్ట్ అనమాట. ఇవాళ సాటర్డే గీ చేయాలి, ఇంకా గ్రాసరీ ఆర్డర్ చేయాలి. సాంబార్ అయితే ఇలా ఉంది చూడటానికి. సో ఈరోజు మెనూ వచ్చేసి రైస్. ఇక్కడ బెండకాయ కూర చాలా కొంచెమైంది కదా, సో అందుకని చెప్పి బూందీ కర్రీ చేశాను. ఇది ఆల్రెడీ రెసిపీ చూపించేశాను కాబట్టి ఏం చూపించలేదు. బెండకాయ కూర మనందరూ నార్మల్గా ఉల్లిపాయ కట్ చేసుకుని ఎలా వండుకుంటామో అలాగే వండుకుంటాం కాబట్టి అది కూడా చూపించలేదు. ఇది కూడా చూపించాలా అని అనుకుంటారేమో అని నేనే చూపించలేదు అనుకుంటారేమో అనేసి. సో ఇక్కడైతే సాంబార్ అనమాట. ఇవన్నీ ఈరోజు మెను. సో మీ అందరికీ ఎలా అనిపించింది ఏంటనేది కామెంట్ సెక్షన్లో చేయండి, చెప్పండి, నాకు కామెంట్ చేయండి. ఇంకా ఇక్కడ నేను కూడా ఫ్రెష్ అయిపోయి అన్నం అయితే తినేస్తున్నాను. నేనైతే బూందీ కూర గట్టిగా వేసుకొని తినేసాను అనమాట. సో ఈ లంచ్ సినారియోస్ వరకు ఇలా జరిగాయి. ఏంటో ఏదైనా సిరీస్ చూద్దామన్నా సినిమాలు చూద్దామన్నా ఈ వారం ఏమీ రాలేదన్నారు. కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే కమెంట్ చేయండి, నా వీడియోలు ఎలా ఉన్నాయి ఏంటని చూడండి. ఒక్కసారి ఛానల్లోకి వెళ్ళారు అంటే చాలా వీడియోలు ఉంటాయి, మీరు చూడొచ్చు. శ్రీ చిన్నప్పటి నుంచి వీడియోలు ఉన్నాయి నా ఛానల్లో.
ఇంకా తినేసిన తర్వాత ఇంకా గ్రాసరీకి అయితే పెట్టుకున్నాను. నేను చూసినప్పుడు చూడలేదు, మరి బ్రైట్నెస్ ఎక్కువ ఉన్నట్టుంది ఫోన్లో, సరిగ్గా రికార్డ్ అవ్వలేదు. చూసుకుంటున్నాను ఏమేమి పెట్టానా లేదా అని. చాలా వరకు యాడ్ చేసేసాను, చూస్తున్నాను అనమాట ఒకసారి ఇంకేమైనా యాడ్ చేయాలా లేదా అని చెప్పేసి. ఇంకా ఈవినింగ్ అయిపోయింది. గ్రోసరీ ఆర్డర్ చేసి అంతా అయ్యేసరికి ఇంకా కాఫీ పెట్టుకుని తాగేద్దామని తలస్నానం చేశాను. హెయిర్ అయితే పెట్టుకుంటున్నాను అనమాట, బాగా తడిగా ఉంటే ఇంకా నార్మల్గా పోనీ పెట్టేసుకొని కాఫీ కలిపేసుకుని తాగేస్తున్నాను. వీకెండ్ కదా, ఇంటి దగ్గర నుంచి ఫోన్లు వస్తాయి నాకు. మా అమ్మమ్మ వాళ్ళు చేస్తారు, అత్తయ్య వాళ్ళు చేస్తారు, వీళ్ళందరూ చేస్తారు. సో ఆ ఫోన్స్ అన్నీ మాట్లాడుతూ ఉంటాము ఈవినింగ్స్ నుంచి. సో అవన్నీ అయిపోయిన తర్వాత ఇంకా డిన్నర్లోకి పప్పుచారు కదా అని చెప్పి శ్రీకర్ ఏంటంటే ఫ్రై చేస్తావా, చికెన్ ఫ్రై చేస్తావా అంటే కొంచెం చికెన్ ఆర్డర్ చేశాను. సో అదే ఇక్కడ ఫ్రై చేస్తున్నాను తన వరకు. మనకి ముక్క లేకపోతే ముద్ద దిగదనే టైప్ అనమాట మా బాబు. సో వీకెండ్ అయితే మరీ ఎక్స్పెక్ట్ చేస్తాడు. సరే ఇంకా మాకేం తినాలని లేదు, సో తన వరకే కొంచెం బోన్లెస్ తెప్పించి చేసేసాను అనమాట. ఇంకా ఇది గీ చేయాలని చెప్పాను కదా, అది గీ సినారియోస్ ఇవైతే. ఇది నేను పాల మీద మీగడ తీసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. యాక్చువల్గా నా చేతిలో ఒకటి ఇలా పట్టుకునే జగ్ లాంటిది ఉంది కదా, అది నిండగానే చేసేస్తాను. ఈసారి ఏంటంటే ఎక్స్ట్రా బౌల్ కూడా అయింది, ఒక హాఫ్ బౌల్, ఇది నిండిపోతుంది. అలాగే ఇంట్లో కూడా మొన్న బిర్యానీ చేసాం కదా, సో ఆ రోజు నెయ్యి అయిపోయింది. ఇంకా రేపు సండే ఏమన్నా బిర్యానీలు ఏమన్నా చేయాలి అంటే కూడా నెయ్యి కావాలి కదా, సో చేసేద్దామని ఫిక్స్ అయ్యాను. నేను ఏంటంటే నా దగ్గర ఇట్లా బీటర్ ఉంటుంది, నేను దీన్ని బెడ్ చేసేస్తా, ఈజీగా అయిపోతుంది. ఇది కొనకముందు అయితే మిక్సీలో చేసేదాన్ని. మిక్సీలో చేస్తే ఏమవుతుందంటే నాకు చిందేసి మిక్సీ వెనకాల గోడలంతా అట్లా అయిపోతుంది. సో ఇదేంటంటే మనకి ఎక్స్టెన్షన్ పెట్టుకుని ఎక్కడ కావాలంటే అక్కడ పెట్టుకొని వేసేసుకోవచ్చు కదా బీటర్ తోటి. ఇలా పొడవుగా ఉన్న ఏదైనా స్టీల్ దానిలో అయినా ప్లాస్టిక్ దానిలో అయినా చేసుకుంటే చిందకుండా ఉంటుంది కొంచెం. ఇదంతా నా సైకలాజికల్ ఫీలింగ్ అనమాట. యాక్చువల్గా బీట్ చేసినప్పుడు ఆబ్వియస్లీ ఎంతో కొంత చిందుతుంది, స్ప్లిట్ అవ్వకుండా అసలు ఉండదు. బట్ కాకపోతే ఏంటంటే మన సైకలాజికల్ ఫీలింగ్. సో ఇంకా ఇక్కడ వేసేసి నేను నెయ్యి కూడా అయితే చేసేస్తున్నాను. కింద పడింది వేసేస్తున్నారు అనుకుంటారేమో, ఫ్లోర్ బాగానే ఉంది, అప్పుడే క్లీన్ చేశాను ఇది చేయాలి అని చెప్పి. సో దానికోసం అనమాట. ఇంకా ఇక్కడైతే బీట్ చేసేస్తున్నాను, తొందరగా అయిపోద్ది, చాలా ఫాస్ట్గా మనకి వెన్నపూస అనేది పైకి తేలిపోతుంది అనమాట. ఇంకా ఫ్రిడ్జ్లోంచి తీసి వెంటనే చేయను, ఒక హాఫ్ అన్ అవర్ వరకు అట్లా వదిలేస్తాను. నేను ఇందాక చికెన్ కబాబ్స్ చేశాను కదా, అప్పుడే తీసేసి బయట పెట్టాను అనమాట. ఇంకా అందుకే తొందరగానే అయిపోతుంది. సో మీరు ఎలా చేస్తారు? మా అత్తయ్య అయితే ఇంట్లో ఇలాగే స్టోర్ చేసి మిక్సీలో వేసి చేస్తారు. మా అమ్మ వాళ్ళు ఏం చేస్తారంటే పెరుగు తోడు పెడతారు కదా, ఆ పెరుగు మీద ఉన్న మీగడతో మజ్జిగ తిప్పేసి ఆ మజ్జిగలోంచి వెన్నపూస తీసి అది స్టోర్ చేసి బాక్స్ నిండిన తర్వాత అది కాసేస్తారనమాట. అదొక పద్ధతి.
సో నేనైతే ఇట్లా మా అత్తయ్య చేసిన లాగానే చేస్తాను. నాకైతే ఇదే ఈజీగా ఉంటుంది. ఎందుకంటే పెరుగు మేము చాలా తక్కువ, అంటే నేను వేసుకోను అసలు మామూలుగా రైస్లో, ఓన్లీ బిర్యానీలో రైతాలను తింటా నేను. ఇంకా అంజనొక్కడి కోసం పెరుగు తోడు పెడితే ఎంతో రాదు కదా. శ్రీకర్ కూడా ఒక్క పూట తింటాడు, ఒక్క పూట స్కూల్కి మామూలు లంచే తీసుకెళ్తాడు కదా. సో అందుకని నాకు ఇదే బెటర్గా అనిపిస్తుంది. నేను అమూల్ గోల్డ్ వేయించుకుంటాను. ఇది పాల ప్యాకెట్దే అనమాట మొత్తం నెయ్యి అంతా. మేము పాల ప్యాకెట్ అమూల్ గోల్డ్ వేయించుకుంటాము, తిక్కుగానే ఉంటుంది మాకు. పెరుగు కూడా మంచిగానే అవుతుంది, పాలు నెయ్యి కూడా ఇవన్నీ కూడా అవుతాయి. సో ఇంకా నేను హైదరాబాద్ వచ్చిన తర్వాత ఇంటి దగ్గర నుంచి తెచ్చుకోవట్లేదు. అంతకుముందు కలకత్తాలో ఉన్నప్పుడంతా నేను ఇంటి దగ్గర నుంచి, అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి 1 కేజీ, అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర నుంచి 1 కేజీ అట్లా తెచ్చేదాన్ని. అసలు ఇప్పుడు వాళ్ళు ఇస్తానన్నా కూడా నేను నెయ్యి తేవట్లేదు. ఎందుకంటే వన్స్ మనకు చేసుకోవడం వచ్చేసిన తర్వాత ఆ సాటిస్ఫాక్షన్ ఉంటుంది, మనకు వచ్చు కదా మనమే చేసుకుందాము అన్నట్టుగా. సో ఇంకా నేను తేవట్లేదు ఇంటి దగ్గర నుంచి. ఇది మనకి వెన్నపూస ఇలా వచ్చేసింది కదా, దీన్ని ఒక 4-5 సార్లు ప్లెయిన్ వాటర్తో కడిగేస్తాను. ఫ్రెష్ వాటర్ ట్యాప్ కింద పెట్టేసి ఇలా ఇలా అంటే ఏంటంటే ఒక ముద్దలాగా వచ్చేసి దానిలో ఏదన్నా ఉంటే కొంచెం స్మెల్ లాగా ఏమన్నా ఉంటే ఆ వాటర్తో పాటు బయటకు వెళ్ళిపోతుంది. ఇంకా స్టవ్ మీద సిమ్లో పెట్టేసి ఇంక ఇది కాచేయటమే. యాక్చువల్గా తమలపాకు కానీ కరివేపాకు కానీ వేస్తే చాలా బాగుంటుంది స్మెల్. ఎక్కువ రోజులు మనకి పూసు పూసుగా ఉన్నట్టు వస్తుంది, మంచి స్మెల్ కూడా ఉంటుంది అనమాట. కాకపోతే నా దగ్గర ఈసారి కరివేపాకు ఏంటంటే కొంచెం కలర్ చేంజ్ అయిపోయింది, అంత ఫ్రెష్గా లేదు, తమలపాకు లేనే లేదనమాట. సో అందుకని ఇంకా ప్లెయిన్గానే కాసేసాను. ఇది ఇట్లా ఇంకా ట్రాన్స్పరెంట్గా అయింది కదా, అయిపోవచ్చింది. చిన్నప్పుడైతే ఈ మిగిలింది గోదావరి గోదావరి అని చెప్పి అట్లా తినేసేవాళ్ళం. ఇప్పుడైతే ఇప్పుడు పిల్లలకి అంటారు. శ్రీకర్ అయితే ఇది తినేవాళ్ళం మేము అంటే అంటాడు. అదేంటో వాళ్ళకి మనకి ఎంత తేడా ఉందో జనరేషను. మనం అలా పెరిగామో తెలీదు, వాళ్ళని అలా పెంచుతున్నామో అర్థం కాదు నాకు. ఇంకా ఇదైతే ఒక బౌల్లో వేసేసుకుని పెట్టేసుకుందాం అని చెప్పేసి వేసేసుకుంటున్నాను. యూజువల్గా నేనేం చేస్తానంటే కాసినప్పుడు ఒక 2 గిన్నెల్లో తీస్తాను. ఒకటేమో రోజు ఇంట్లో వాడుకోవడానికి, ఒకటేమో దేవుడికి ప్రసాదాలు చేయడానికి ఫ్రిడ్జ్లో పెట్టడానికి అనేసి. సో ఈసారి అసలు ఇంట్లో కంప్లీట్గా అయిపోయింది కాబట్టి ఇంక రోజువారీ వాడే డబ్బాలోనే మొత్తం వేసేస్తున్నాను. ఇంకోసారి చేసినప్పుడు మొత్తం దేవుడికి పక్కకు పెట్టొచ్చు అన్నట్టుగా. గీ అయితే రెడీ అయిపోయింది. మీలో ఎంతమంది అలా చేసుకుంటారు గీ ఇంట్లో అనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే వ్లాగ్స్ ఎలా ఉంటున్నాయి ఏంటి అనేది కూడా కామెంట్ సెక్షన్లో చెప్పండి. నేనైతే వెంటనే రిప్లై ఇస్తాను. అలాగే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను మీరందరూ నా వీడియోస్ చూస్తున్నారు అని చెప్పేసి. ఇంకా ఈ నెయ్యి అయిన తర్వాత అయితే క్లీన్ చేసుకోవడం చాలా కష్టమైపోయింది. సో ఫైనల్గా అయితే ఇల్లంతా క్లీన్ చేసేసుకున్నాను, కిచెన్ అంతా. ఇంకా నెక్స్ట్ డే సండే కాబట్టి ఆరాంగా చేసుకోవచ్చు, పని హడావిడి లేకుండా అని. ఇది ఫ్రెండ్స్ ఈరోజు video. Thank you so much for watching. Pallavi signing off. Love you all.